దేవతలందరూ భూలోక సంచారం చేసి మానవుల్ని రక్షించే మాసమే కార్తీక మాసం అండి. అందుకే కార్తీక మాసానికి అంత విశేషమైన మాసం అని పేరు వచ్చిందనమాట. అసలు నదీ స్నానానికి ఎందుకంత ప్రాముఖ్యత, దీపదానం చేసే కలిగే ఫలితం ఏమిటి, ఇవన్నీ, అలాగే తులసి చెట్టుని ఉసిరి చెట్టుని కలిసి పూజిస్తే వచ్చే ఫలితం ఏమిటి, ఉసిరి చెట్టుకి ఎందుకు అంత ప్రాముఖ్యత, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. కార్తీక మాసంతో సమానమైన మాసం మరొకటి లేదు అనుకుంటాం కదండి. ఈ మాసము హరిహరులకి ఇద్దరిని పూజించే ఏకైక మాసం అని చెప్పుకోవచ్చండి. పూర్ణిమ నాడు కృతికా నక్షత్రం ఉంటే దానిని కార్తీక మాసం అని అంటామండి. ఈ మాసంలో దేవతలందరూ కూడా భూలోక సంచారం చేసి మానవులను రక్షిస్తారు. అందుకే ఈ మాసంలో వచ్చే స్నానానికి, దానాలకి, జపాలకి ఎందుకంత విశిష్టత ఉన్నదో తెలుసుకుందామండి. ఈ మాసంలో చేసే నదీ స్నానానికి చాలా విశిష్టత ఉందండి. అసలు నదీ స్నానానికి ఎందుకంత విశిష్టత అనేది వివరంగా తెలుసుకుందామండి. ఈ మాసంలో తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో దేవతలందరూ కూడా నదుల్లో స్నానం చేస్తారు. వాళ్ళ స్పర్శతోటి ఆ నదులకు అనేది గొప్ప శక్తి వస్తుంది. అప్పుడు వాళ్ళు స్నానం చేసి వచ్చి వెళ్ళిన తర్వాత మనం కూడా స్నానం చేస్తే ఆ శక్తి మనకి వస్తుంది. అందువల్ల నదీ స్నానము చేయమని ఈ మాసంలో అంత విశేషంగా చెప్తారనమాట. అలాగే కార్తీక మాసంలో తులసి చెట్టుని, ఉసిరి చెట్టుని రెండూ కలిపి ఇలా పూజించిన వాళ్ళు రాధా మాధవుల్ని పూజించినంత పుణ్యం కూడా లభిస్తుంది. ఇంకా ఉసిరి చెట్టు కింద భోజనం చేసిన వాళ్ళు రాధా మాధవులకి స్వయంగా భోజనం పెట్టిన వాళ్ళు అవుతారనమాట. అంత విశేషమైన ఫలితం అనేది మనం ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల కలుగుతుంది. ఇంకా కార్తీక మాసంలో తులసి దళం పెట్టి కలిపి దక్షిణ తాంబూలాలు దానం చేస్తే వాళ్ళు గోవులను శ్రీకృష్ణునికి దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అందుకే ఈ మాసంలో దానానికి అంత విశేషమైన ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసంలోని స్వయంగా గౌరీదేవి శివుడు భర్త కావాలని తపస్సు చేసి శివుని భర్తగా పొందిందనమాట. అందుకని అప్పుడు శివుడు కార్తీక మాసంలో నా కోసం తపస్సు చేశావు కాబట్టి ఈ కార్తీక మాసాన్ని గౌరీ ప్రీతికర మాసంగా మారుస్తున్నాను అని గౌరీదేవికి వరమిచ్చారు. ఈ కార్తీక మాసంలో పసుపు ముద్దగా గౌరీదేవిని పూజించిన వారు అష్టైశ్వర్యాలు పొంది అలాగే దీర్ఘ సుమంగళిగా ఉంటారని స్వయంగా పరమేశ్వరుడే చెప్పాడండి. అందువల్ల ఈ కార్తీక మాసంలో పసుపు ముద్దగా గౌరీదేవిని చేసి ఆ గౌరీదేవికి పసుపు కలరు అక్షంతలతోటి ఇలా కార్తీక సోమవారము, మంగళవారము, అలాగే ఏకాదశి, పూర్ణిమ ఇలాంటి తిథుల్లో పూజించడం వలన అమ్మవారి కరుణ, స్వామివారి కరుణ, ఇద్దరి కరుణ మన మీద ఉంటుందండి. ఇంకా ఈ కార్తీక మాసంలో శివాలయంలో ఒక్క దీపం వెలిగించినంత మాత్రాన్ని ఈ భూమండలానికి సూర్యచంద్రుల్ని చూపించినంత పుణ్యం అండి. అంటే చూడండి ఎంత పుణ్యమో, ఒక్క శివాలయంలో ఒక్క దీపం వెలిగిస్తేనే మనకి అంత పుణ్యం వస్తుంది కదా. అలాగే దీపదానం వలన సూర్యుడిని సృష్టించి ఆకాశంలో పెట్టినంత పుణ్యం వస్తుందండి. ఇంకా ఉసిరిక దానం అయితే విశేషమైన ఫలితం వస్తుంది. దీపదానం ఉసిరికాయ మీద వెలిగించి ఇస్తే చాలా పుణ్యం వస్తుందండి. అలాగే మనం చేసే ఈ దానాలు కూడా సరైన వారిని ఎంచుకొని చేయాలండి. అపాత్ర దానం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా చేయకూడదు. విన్నారు కదండి, కార్తీక మాసంలో చేసే స్నానానికి, జపానికి, దానానికి, దీపం వెలిగించడానికి ఎంత ప్రాముఖ్యత ఉందో. అందువల్ల ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరుచుకుంటారని కోరుతున్నాను. ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే కొంచెం చారెడు నీళ్లతోటి ఆ శివయ్య మీద అభిషేకం చేస్తే చాలండి. మీరు పంచామృతాలతోటి చేయగలిగినా పర్వాలేదు. ఒకవేళ పంచామృతాలతోటి మేము చేయలేము అనుకున్నా ఇన్ని నీళ్లు, కొంచెం నీళ్లు పోస్తే చాలండి, పులకించిపోతాడండి. అందుకే పరమేశ్వరుణ్ణి బోళాశంకరుడు అని అంటారు కదండి. మనం అలా చారెడు నీళ్లతో అభిషేకం చేస్తే చాలండి, ఆయన మన బాధ్యత అంతా కూడా ఆయన భుజాల మీద వేసుకుంటాడనమాట. ఈ మాసంలో 108 మారేడు దళాలతోటి అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిదండి. ఒకవేళ మా ఇంట్లో శివలింగం లేదండి, అటువంటప్పుడు మేము ఏం చేయాలి అంటే ఏదైనా ఒక రుద్రాక్ష ఉన్నా కూడా ఆ రుద్రాక్షను పెట్టుకొని కూడా మనం అభిషేకం అనేది చేసుకోవచ్చు. లేదా స్వామివారి ఫోటో ఉన్నా చాలండి, మీ దగ్గర ఉన్న పుష్పాలతోటి అందంగా అలంకరించి 108 మారేడు దళాలతోటి శివుని అష్టోత్తరం చదువుకుంటూ ఆ దళాలు సమర్పించండి. ఇంకా విగ్రహమే ఉండాలా, లేకపోతే శివలింగమే ఉండాలా, లేదా అలా ఏమి మా ఇంట్లో లేవు కదండి అని అవసరం లేదండి. ఇంకా పార్థివ లింగం చేసుకొని ఆ పార్థివ లింగానికి కూడా అభిషేకం చేసుకోవచ్చండి. పార్థివ లింగానికి అభిషేకం ఎలా చేయాలనేది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. నేను ఇంతకు ముందు ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. ఒక్కసారి కావాల్సిన వాళ్ళు ఛానల్ని విజిట్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా వస్తాయండి. ఈ కార్తీక మాసంలో స్వామివారిని ఇలా మారేడు దళాలతోటి పూజించిన తర్వాత గోధుమ రవ్వతో చేసిన నైవేద్యాన్ని సమర్పించండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thanks for watching.